నమస్తే అండి నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి సీనియర్ కన్సల్టెంట్ ఇన్ హోమ్ స్నేహ హోమియోపతి ఈరోజు మనం ఈడీ ఈడీ అంటే డిస్ డిస్ఫంక్షన్ అని అనేది దాని గురించి మనం మాట్లాడుకుంటాం ఈడి పునరుత్పత్తి అనేది ప్రతి జీవికి భూమిపైన ఉండే ప్రతి జీవికి కూడా ఇంపార్టెంట్ అలాగే మనుషులకు కూడా ఇంపార్టెంట్ సో ఈడీ అనేది ఎవరు జనరల్గా మగవాళ్ళలో వచ్చే ప్రాబ్లం ఇది డిస్ డిస్ఫంక్షన్ అనే దానికి కారణాలు చాలా ఉంటాయి ప్రతిదీ అన్నీ తెలుసుకొని మీ జీవితం ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటున్నాను ఈ ఎరక్టల్ ఫంక్షన్ కారణాలు అనుకుంటే మనము ఇది మన ఒబేసిటీ లా ఉండే వాళ్ళలో ప్రాబ్లం వస్తుంది తర్వాత హార్మోన్స్ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళల్లో హార్మోన్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం వస్తుంది ఇంకా కొంతమందిలో థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్కే ప్రాబ్లం వస్తుంది ఎందుకంటే దానికి కారణం బిజీ బిజీ లైఫ్ దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు ఎంతసేపు ఇట్లా ఏదైనా ఇష్యూస్ కావచ్చు ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు ఆర్థిక భారాలు ఇలాంటివన్నీ కూడా మనిషి ఒత్తిడికి గురి చేస్తాయి ఎక్కువ ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు కూడా ఆసక్తి అనేది తగ్గిపోయింది ఆసక్తి లేకుండా ఈ ముఖ్యంగా ఈ సెక్స్ విషయాలు శృంగారం విషయాలలో ఏం చేయడానికి ఉండాలి సో ఎటువంటి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి భార్య భర్తలు ఇద్దరు కూడా ప్రశాంతంగా ఉండాలి ఒకరి మీద ఒకరు అర్చుకోవడం తిట్టుకోవడం ఇవన్నీ చేసుకుని మనస్పర్ధలు పెంచుకోవడం వల్ల గ్యాప్ పెరుగుతుంది ఆ గ్యాప్ పెరిగినప్పుడు ఆసక్తి తగ్గుతుంది దానిపైన వచ్చే రిఫ్లెక్ట్ సెకండ్ ఎఫెక్ట్ వచ్చేసి హార్మోన్స్ ప్రభావం చూపిస్తుంది ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో మనిషి వాళ్ళలో కావాల్సిన హార్మోన్స్ అన్నీ కూడా కరెక్ట్గా రిలీజ్ అవుతుంటాయి ఎప్పుడైతే సంతోషం ఉండదో ఇంట్లో అప్పుడు కావాల్సినవి తక్కువైపోతాయి అయిపోతాయి అనవసరమైన ఎక్కువైపోతాయి అంటే స్ట్రెస్కి సంబంధించిన హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతుంటాయి దానివల్ల ఇంకా ప్రాబ్లం వస్తుంది మరి అంగ సమస్యలు అంగస్తమన సమస్య అంటుంది దాంట్లో ఒక్కోసారి ఇన్ఫెక్షన్స్ ఉండడం వేరే జబ్బులు ఉండడం వల్ల డయాబెటీస్ బీపీ ఇలాంటి వారిలో కూడా ఈ అంగస్తమణ సమస్యలు అనేటివి కామని చేస్తుంది సో మరి ఈ జనరేషన్లో ముప్పై నలభై ఏళ్ళకి బీపీలు వస్తున్నాయి షుగర్లు వస్తున్నాయి ఎందుకంటే సరైన వ్యాయామం లేదు సరైన ఆహార నియమాలు లేవు ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు తినడం వల్ల కూడా ఇట్లాంటి సమస్యలు వస్తాయి సో ఇవన్నీ కూడా కారణాలు తర్వాత సర్జికల్గా ఏమైనా ఉన్నా కూడా ఒక్కోసారి యూరినరీ ప్రాబ్లం ఉన్నప్పుడు అంటే ప్రోస్టేట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆపరేషన్ చేస్తారు అలాంటప్పుడు కూడా ఇలా ఈఈడీ అంటే ఎరక్టల్ డిస్టన్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి సో ఇవన్నీ కారణాలు ఇవన్నీటితో పాటు కొన్ని సైకలాజికల్ ప్రాబ్లం ఎప్పుడైనా ఒకసారి వీక్నెస్ వచ్చి చక్కగా పర్ఫార్మెన్స్ చేయలేకపోతే అది మైండ్లో ఉండిపోతుంది అంటే ఎదుటి వాళ్ళు కూడా సపోజ్ భార్య కంప్లైంట్ చేయకూడదు ఎట్లున్నట్లు ఏంటంటే అది నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది దానివల్ల కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ అదే మైండ్లోకి వస్తుంది సో చేసే పనిపైన భయం అనేది ఏర్పడుతుంది అంటే చేయగల ఒక నెగిటివ్ థాట్ అనమాట అంటే భయం కాదు నెగిటివ్ థాట్ ఆ నెగిటివ్ థాట్ పెరిగి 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 అది ఇంకా దూరం అయిపోతుంది కాబట్టి ఒకరికొకరు కోఆపరేషన్ అనేది దీంట్లో చాలా ఇంపార్టెంట్ ఒకసే అంటే రెండు రెండు లేని సారైనా నార్మల్ అయిపోతుంది ఇన్ కేస్ ఏమైనా జబ్బులు ఉంటే క్రానిక్ డయాబెటీస్ కానీ తర్వాత బీపీ కానీ ఇంకా ఇంకా ఏమైనా సమస్యలని మందులు ఏమైనా పెయిన్ కిల్లర్స్ కానీ ఇట్లాంటివన్నీ తీసుకున్న దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా కొంత ప్రభావం ఉంటుంది సో ఇవన్నీ కూడా మనం చెప్పుకునే మేనేజ్మెంట్ పార్ట్ వెయిట్ తగ్గాలి ఫస్ట్ ఓబేసి ఉండే వాళ్ళలో ఈ శృంగార పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంటుంది దీనికి ఇంకో కారణం కూడా ఉంది చాలా మందికి తెలియదు ఈ విషయం ఏంటంటే వెయిట్ పెరిగినప్పుడు మోకాల నొప్పులు వస్తాయి మోకాలు నొప్పులు ఉండే వాళ్ళు కూడా సెక్స్ పర్ఫార్మెన్స్ చేయలేరు ఎందుకంటే మెయిన్ సెక్స్ పైన కాకుండా నొప్పి పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాలు నొప్పులు కాలు నొప్పులు సో దాని మీద చేసే పని మీద శ్రద్ధ తగ్గదు దాని మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది వద్దు అనే ఫీలింగ్ వస్తుంది అలానేప్పుడు ముందుకు వెళ్ళలేరు కదా అదే ఒక రీజన్ సో ఎందుకు వెయిట్ ఉండే వాళ్ళలో ఉంటుందంటే ఇది మెయిన్ లాజిక్ సో ఇలాంటి సమస్యలు తీసుకొని ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్ కలసారిలో అయితే ఈ సమస్యలన్నీ ఫినిష్ అయిపోతాయి ఇప్పుడు మనము హోమియోపతిలో ఈడీ అంటే ఎలక్టాలిస్ ఫంక్షన్ ఏ విధంగా సాల్వ్ చేయవచ్చు దాన్ని మనం తీసుకుంటే ఇంతకుముందు మనం చెప్పినట్లుగా అది ఒబేసిటీ ఎలా ఎక్కువగా ఉన్నాడా స్మోకింగ్ ఆల అలా వాడుతుందా దేనివల్ల ప్రాబ్లం వచ్చింది తర్వాత ఈ బ్రోస్టర్ట్ ఏమైనా ఆపరేషన్ జరిగిందా ఇట్లాంటివన్నీ కేసు తీసుకొని మొత్తం డీటెయిల్స్ తీసుకొని మందులు ఇవ్వడం జరుగుతుంది హోమియోపతిలో ఇవన్నీ అనలైజ్ చేసి ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఇవన్నీ అడుగుతారు ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇవన్నీ అడగదు ఏం ప్రాబ్లం ఓకే నాలుగైదు మందిలు ఇచ్చేసి పంపిస్తారు దాంతో ప్రాబ్లం సాల్వ్ కాదు ఒకవేళ వస్తే గుడ్ డేట్గా ఒక టెన్ పర్సెంట్ రిజల్ట్ వస్తే రావచ్చు కానీ అంత మాత్రాన హోమియోపతిలో లేవని చెప్పుకోకూడదు ఎందుకంటే అనుభవమైన డాక్టర్ అయితే దాని కరెక్ట్ మెడిసిన్ కూడా జరుగుతుంది సో హోమియోపతిలో సింపుల్గా మీ ఐడియా కోసం చెప్తాను నేను ఇవి అనుభవమైన డాక్టర్ మీ కేసు తీసుకున్న తర్వాతనే మందులు కూడా కరెక్ట్ అనమాట మీ నాలెడ్జ్ కోసం కొన్ని మందులు చెప్తాను నేను ఒకటి డామియానా లైకోబోడిన్ వచ్చేసి ఇంకా క్యాస్టస్ యాసిడ్ ఫస్ట్ ఇలాంటివి చాలా హెల్ప్ఫుల్ వస్తుంటాయి కాబట్టి మీరు ఈ నాలెడ్జ్ ఇదే కాకపోతే ఇలాంటి మందులు ఏ పొటెన్షియల్ ఇవ్వాలా ఎప్పుడెప్పుడు వాడాలా లేదనేది మీరు డాక్టర్స్ సార్ మీరు వాడుకోవచ్చు నమస్తే